దశావతారములలో రెండవ అవతారము కూర్మావతారము. మరి శ్రీ మహావిష్ణువు కూర్మావతారము ఎందుకు ఎత్తవలసి వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒకసారి దుర్వాసముని ఇంద్రుని కలవడానికి ఇంద్రలోకం వెళ్ళిండట. వెళ్ళినప్పుడు ఇంద్రుడు ఏదో ఊరేగింపులో ఉన్నాడట. ఈ దుర్వాసముని తను తీసుకువెళ్ళిన ఒక పువ్వుల మాలను ఆ ఇంద్రునికి ఇచ్చిండట. ఇస్తే అతను దాన్ని గమనించకుండా ఆ పువ్వుల మాలను తన వాహనమైన ఏనుగుకు ఇచ్చిండట. ఆ ఏనుగు దా మాలను తొక్కి నలిపి వేసిందట. అప్పుడు దూర్వాసమునికి చాలా కోపం వచ్చింది. అసలే అతనికి కోపం ఎక్కువ. కోపం వచ్చి, నువ్వు ఈ భోగభాగ్యాలను చూసుకునే కదా నేను ఇచ్చిన మాలను నీ నీ వాహనమైన ఏనుగుకి ఇచ్చినవు, అంటే నన్ను నువ్వు అవమానించినవు అని చెప్పి ఈ భోగభాగ్యాలు మీ తేజస్సు అన్నీ సముద్రంలో కలిసిపోతాయి అని శపించిండట. అంతే, దేవతలందరూ తేజవిహీనులు అయిపోయినరట. అప్పుడు అతను చూసుకొని రాక్షసులు దేవతల మీద దండెత్తి రా దేవతలను అష్ట కష్టాలు పెట్టసాగిండ్రట. ఇలా అని చెప్పి శ్రీ మహావిష్ణువు దగ్గరికి దేవతలందరూ వెళ్ళిండ్రట. వెళ్ళి తరుణోపాయం చెప్పమని అడిగిండ్రట. అడిగితే పాల సముద్రాన్ని చిలికితే అమృతం వస్తుంది, ఇప్పుడు అమృతం వస్తేనే మీరందరూ మీ తేజస్సు మీకు తిరిగి వస్తుంది ఆ అమృతం తాగితేనే అని చెప్పిండట విష్ణుమూర్తి. అప్పుడు కాకపోతే ఆ పాల సముద్రాన్ని చిలకడానికి మీ దేవతల ఒక్క శక్తి సరిపోదు, రాక్షసులను కూడా మీరు మీతో కలుపుకోండి, వారు మీరు కలిస్తేనే చిలకగలుగుతారు అని చెప్పిండట. చెప్తే రాక్షసులను ఎలాగో అలాగా బుజ్జగించి మొత్తానికి అమృతం అందరం తాగుదామని చెప్పి వాళ్ళను బుజ్జగించి వాళ్ళను ఒప్పించిండ్రట. అయితే మరి చిలకడానికి కవ్వం ఏంటి అని అంటే మందర పర్వతాన్ని తీసుకోమని చెప్పిండట శ్రీ మహావిష్ణువు. మందర పర్వతాన్ని తీసుకెళ్ళి సముద్రంలో ఉంచితే అది అడుక్కు మునిగిపోతూ ఉన్నదట బరువుకు. అప్పుడు మళ్ళీ శ్రీ మహావిష్ణువునే తరుణోపాయం అడిగితే శ్రీ మహావిష్ణువు కూర్మము అవతారం ఎత్తి, కూర్మము అంటే తాబేలు, తాబేలు అవతారంలో సముద్రంలోకి వెళ్ళి ఆ మందరగిరి పర్వతం అడుగు అడుగు అడుగున తన వీపును ఆంచి ఆ పర్వతాన్ని సముద్రం పైన ఆగేటట్టుగా చేసిందట. తాడుగా వాసుకిని వాసుకి సర్పం సర్పాన్ని కట్టి తాడుగా చేసి ఆ సముద్రాన్ని చిలికిందట. అలా చిలుకగా వచ్చినవే లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి, హాలాహలము, కామధేనువు, కల్పవృక్షము, పారిజాత వృక్షము ఇవన్నీ కూడాను. అంటే శ్రీ మహావిష్ణువు అమృతం కొరకు దేవతలకు సహాయం చేయడానికి, రాక్షసుల బలాన్ని తగ్గించడానికి అతను ఈ కూర్మ అవతారాన్ని ఎత్తవలసి వచ్చింది.